గుండ్లపోచంపల్లి గ్రామానికి గత కొన్నేళ్లుగా తాగునీటిని అందించిన వాటర్ ట్యాంక్ శిథిలావస్థకు చేరుకుంది. పద్నాలుగవ వార్డులోని ప్రాథమిక పాఠశాల చేరువలో ఉన్న వాటర్ ట్యాంకును నిర్మించి దాదాపు ఐదు దశాబ్దాలు కావస్తోంది. ప్రస్తుతం వాటర్ ట్యాంక్ కింద భాగంలో పెచ్చులు ఊడిపోయి ఇనుప చువ్వులు తేలి ప్రమాదం పొంచి ఉంది. గత కొన్ని రోజులుగా వాటర్ ట్యాంక్ పై పైపెచ్చులు ఊడిపడటంతో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. ఎప్పుడు ఎవరి మీద పెచ్చులు పడి ప్రమాదం జరుగుతుందో అని భయంగా ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
గుండ్లపోచంపల్లి ప్రైమరీ స్కూల్ దగ్గర పక్కన ఉన్న వాటర్ ట్యాంక్ గత యాభై అరవై సంవత్సరాల నుంచి ఉంది, శిథిలావస్థానికి వచ్చింది. కానీ ఎవరు పట్టించుకునే నాదుడు లేడు. వచ్చి వస్తురు, కమిషనర్ కూడా చేంజ్ అవుతుండు, కానీ మళ్ళీ పోయి మళ్ళీ కంప్లైంట్ ఇచ్చినా అదే పరిస్థితి ఏర్పడుతుంది. దయచేసి కమిషనర్ గారు త్వరగా ఈ ఈ వాటర్ ట్యాంక్ని తీసేటట్టు చేయండి. చిన్నపిల్లలు కిందనే ఆడుకుంటారు. ఇలాంటి పెద్ద పెద్ద రాళ్ళు పడుతున్నాయి, అక్కడ క్రాక్స్ కూడా ఏర్పడ్డాయి. ఈ మధ్యకాలంలో చాలా పడ్డాయి. గత మూ మూడు నెలల క్రిందట కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వచ్చిర్రు, చూసిర్రు, వెళ్ళి వెళ్ళిపోయారు. ఇప్పుడు దాంట్లో కూడా వాటర్ ఏం నింపట్లేదు, డమ్మీ ఉంది అది. దయచేసి తీసేసేయండి.